dwarakatirumala మండలం ఐ యస్ జగన్నాధపురం గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. పిల్లనిచ్చిన మామను అల్లుడు ఇనుపరాడ్తో చంపిన ఘటన వెలుగు చూసింది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. dwarakatirumala మండలం ఐ యస్ జగన్నాధపురం గ్రామానికి చెందిన లాజర్ అనే వ్యక్తికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. 20 సంవత్సరాల క్రితం తన పెద్ద కుమార్తెను జి కొత్తపల్లి గ్రామానికి చెందిన సుబ్బారావుకిచ్చి వివాహం జరిపించాడు. అయితే గత సంవత్సరాలుగా సుబ్బారావు అతని భార్య గొడవల కారణంగా విడివిడిగా ఉంటున్నారు. సుబ్బారావు భార్య తన తండ్రి లాజర్ వద్దనే ఉంటుంది. అయితే కుటుంబ పోషణ నిమిత్తం సుబ్బారావు భార్య కువైట్ వెళ్లేందుకు సిద్ధమై నిన్న హైదరాబాద్కు వెళ్ళింది. అయితే ఆమె కువైట్ వెళ్లేందుకు తన మామ లాజరే కారణమని అతనిపై కక్ష పెంచుకుని సుబ్బారావు రాత్రి ఇనుప రాడ్లతో అతనిపై విచక్షణారహితంగా దాడి చేశాడు. ఆ దాడిలో లాజర్ అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్లతో దర్యాప్తు ప్రారంభించారు. నిందితుడు సుబ్బారావు పరారీలో ఉన్నట్లు ఏలూరు డీఎస్పీ శ్రీనివాసులు తెలిపారు.
NTV అమ్మా, TV5.
ఈ ఐఎస్ జగన్నాథపురంలో లాజరస్ అనే వ్యక్తి హత్య గావించబడ్డాడని చెప్పి రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఇక్కడికి దర్యాప్తు నిమిత్తం రావడం జరిగింది. రాత్రి రాజేష్ అనే వ్యక్తి హత్య కాబడ్డాడు. అయితే అల్లుడు పైన అల్లుడే హత్య చేశాడని చెప్పి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం అల్లుడు సుబ్బారావు పరారులో ఉన్నాడు. అతని కోసం ప్రత్యేకమైన టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ హత్య జరిగిన ప్రదేశానికి క్లూస్ టీమ్ను, డాగ్ స్క్వాడ్ను కూడా పిలిపించడం జరిగింది. తగిన సాక్ష్యాధారాలన్నీ సేకరిస్తున్నాము. తొందరలోనే ముద్దాయిని అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరుగుతుంది. అలాగే కారణం ఏమిటంటే ఇప్పుడు అతని భార్య దుబాయ్కి వెళ్తుంది. అది ఇష్టం లేని అతను సుబ్బారావు మామన దీని కారకుడు అనే ఉద్దేశంతో హత్య చేస్తున్నట్టు మనకు ప్రాథమికమైన దర్యాప్తులో తేలిన విషయం. తదుపరి అంశాలన్నీ తదుపరి దర్యాప్తులో తెలియవస్తుంది. Thank you.